Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరిగారు విచ్చేశారు. మనకు వాస్తుశాస్త్రంలో ఎటువంటి సందేహాలున్నా వారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. గురువుగారు నమస్కారం. గురువుగారు గురువుగారు మామూలుగా దిక్కులు అంటే ఏంటి, విదిక్కులు అంటే ఏంటి అంటే పూర్తి అవగాహన లేదు, మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులు వివరించండి.
నమస్తే అండి.
అలాగే కొందరి ఇళ్ళల్లో ఈశాన్య దిశలో సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు, కొందరి ఇళ్లల్లో ఆగ్నేయం దిశలో సూర్యుడు ఉదయిస్తుంటారు. అసలు ఏంటి దిక్కులు, ఏ దిక్కు అసలు ఏంటనేది పూర్తి వివరాలు మా రామరాజ్యం ప్రేక్షకులు వివరించండి.
సో ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, అంటే ఈ కంటెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో క్లియర్గా చూడండి. ఐదు నిమిషాల్లో ఒక ఈ దిక్కులకు సంబంధించి విదిక్కులకు సంబంధించిన పూర్తి సమాచారం వాళ్ళు తెలుసుకోవచ్చు. సో సింపుల్గా చెప్పాలంటే మనకు దిక్కులు అన్నప్పుడు ఒక ఇంటికి సంబంధించిన సెంటర్ ప్లస్ సూర్యుడు దిక్కులో ఉదయిస్తాడు, మొట్టమొదటి కండిషన్. అయితే మనకు సింపుల్గా కొన్ని బిల్డింగ్స్ డిగ్రీలకు ఉండవు అంటారు. మరి డిగ్రీలు అంటే ఏంటి, అసలు ఈ తొంభై డిగ్రీలు అంటే ఏంటి, జీరో డిగ్రీస్ అంటే ఏంటి అనేది ముందు తెలుసుకోవాలి మనం. మొట్టమొదటిగా చాలామంది పాత ఇండ్లు ఏవైతే ఉన్నాయో, పల్లెటూర్లలో ఏవైతే ఇల్లు కట్టారో ఇవి ఉత్తర కాంటకు ఇల్లు కట్టి ఉంటారు. ఉత్తర కాంట అంటే కరెక్ట్గా జీరో డిగ్రీస్కి వాళ్ళు కడతారు ఊర్లల్లో.
ఊర్లో
మళ్ళీ ఈ డిగ్రీల తేడా ఎక్కడ మనకు కనిపిస్తుంది ఊరికే అంటే, ఒక ఒకటే ఇంటి లోపల మీరు వెళ్ళి ఉంటే మీకు కొన్ని నెలలు సూర్యుడు మధ్యలో ఉదయిస్తాడు, సెంటర్, ఇంటికి సెంటర్. కొన్ని టైమ్స్లో ఈశాన్యం, కొన్ని టైమ్స్లో ఆగ్నేయం. అంటే సూర్యుడు ఈ భూమి గుండ్రంగా తిరిగే టైంలో మనకు ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ డిగ్రీస్లో రొటేషన్ ఉంటుందన్నమాట, భూమికి సంబంధించిన రొటేషన్. సో మనకు ఈ చంద్రమానం సూర్యమానం ఏవైతే మాట్లాడుతుంటామో అదేవిధంగా మనకి డిగ్రీస్లో ఏముంటుంది అంటే చాలా సింపుల్గా కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ ఎప్పుడు ఉంటాడు, అంటే ఎప్పుడు ఉంటాడు అంటే కాంపాస్ పట్టుకొని చూస్తే మనకి నైంటీ డిగ్రీస్ అలైన్మెంట్ కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే ఉత్తరాయణం దక్షిణాయనం మాట్లాడతాం. ఈ ఉత్తరాయణం దక్షిణాయనంలో మనకు twenty three point five degrees centre నుంచి ఈశాన్యం వైపు ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్, ఆగ్నేయం వైపు ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది. సో ఈ సూర్యమానం చంద్రమానం యొక్క క్యాలిక్యులేషన్స్ అన్నీ వేరుగా ఉంటాయి. వీటిని బేస్ చేసుకొని మనకు ఈ నక్షత్రాలకు సంబంధించి, రాసులకు సంబంధించి, జాతకాలకు సంబంధించి ఈ ఎన్ని డిగ్రీస్లో ఉందో దీన్ని బట్టి అక్కడ కూడా క్యాలిక్యులేషన్ ఉంటుంది. సో మనం ఇందులో చాలా సింపుల్గా తెలుసుకోవాలంటే ఒక ఇంటికి సంబంధించిన తూర్పు భాగంలో సూర్యుడు ఉదయిస్తున్నాడు అంటే అది తూర్పు అంటాం. దానికి ఆపోజిట్లో సింపుల్గా పడమర అంటాం. అంటే తూర్పు పడమర అయిపోయింది. అయితే మనం ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా తూర్పును చూస్తున్నాను, నాకు కుడివైపు దిశ వచ్చేసేసి ఆ దక్షిణం అవుతుంది. మనకు తూర్పు దక్షిణానికి మధ్య భాగం ఆగ్నేయం అవుతుంది. నెక్స్ట్ దక్షిణము పడమర వెనకాల భాగానికి మధ్యలో వచ్చేసేసి నైరుతి, వెనకాల పడమర, ఈ కార్నర్ వాయువ్యం, ఉత్తరం అంటే మళ్ళీ ఈశాన్యం. తూర్పుకి ఉత్తరానికి మధ్యలో ఈశాన్యం, ఉత్తరానికి పడమరకి మధ్యలో వాయువ్యం, పడమరకి దక్షిణానికి మధ్యలో నైరుతి, దక్షిణానికి తూర్పుకి మధ్యలో ఆగ్నేయం. అయితే మనం అసలు ఒక ఇల్లు కరెక్ట్గా దిక్కులకు ఉందా లేదా ఎట్లా తెలుసుకోవాలంటే, దిక్కులకున్న ఏ ఇల్లు అయినా సరే తూర్పులో మీరు ఒక కాంపాస్ పెట్టి అట్లా చూస్తే కరెక్ట్గా తొంభై డిగ్రీలు కనబడాలి. పోనీ అట్లీస్ట్ ఓ రెండు డిగ్రీలు అటో ఇటో పర్వాలేదు, యాక్సెప్టెడ్. సో ఈ తొంభైకి ఎనభై ఐదుకి తొంభై ఐదుకి మధ్యలో ఉంటే తూర్పుకి కరెక్ట్గా నియరెస్ట్ ఉన్నట్టు. ఖచ్చితంగా అంటే తూర్పుకు నైంటీలోనే ఉండాలి. దక్షిణానికి చూసినప్పుడు వన్ ఎయిటీలోనే ఉండాలి.
ఏ ఇల్లు అంటే ఊర్లో అయినా కానీ సిటీలో అయినా కానీ గురు, మనం ఓన్లీ ఎక్కడైనా.
ఎక్కడైనా సరే ఇది సిస్టమ్.
ఓకే.
కానీ పల్లెటూరులోనే మనకు ఖచ్చితంగా డిగ్రీలకు కనిపిస్తాయి అంటున్నాను నేను. సిటీ గురించి మాట్లాడతాను. అయితే దక్షిణానికి చూసినప్పుడు వన్ ఎయిటీ డిగ్రీసే ఉండాలి. పడమరకు చూసినప్పుడు టూ సెవెంటీ డిగ్రీసే ఉండాలి. నెక్స్ట్ ఉత్తరానికి చూసినప్పుడు జీరో డిగ్రీసే ఉండాలి. ఇవి ఖచ్చితంగా పల్లెటూర్లలో కనబడతాయి. ప్లస్ మనకు సిటీ లైఫ్లో అంటే ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీస్లోకి వెళ్తే మీరు ఏదన్నా ఇంట్లో కూర్చుంటే కొన్ని రిజిస్ట్రేషన్స్ తూర్పు అంటారు. వాళ్ళ సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడంటే ఈశాన్యంలో. ఈశాన్యం నుంచి కొంచెం ఉత్తరం వైపు, మళ్ళీ కొంచెం ఇటు తూర్పు వైపుకి వస్తుంటాడు. ఈశాన్యం నుంచి తూర్పు వైపుకి అంటే సూర్యుడు కరెక్ట్గా ఎక్కడున్నాడు అంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కార్నర్లో ఉన్నాడు. బిల్డింగ్ ఇట్లుండాలి, నన్ను చూడండి, బిల్డింగ్ ఇట్లుండాలి. ఇది కరెక్ట్గా నైంటీ డిగ్రీస్. ఈ నైంటీ డిగ్రీస్ ఇట్లా కాకుండా ఇట్లుండండి అనుకోండి, అంటే మొత్తం రొటేషన్ కావట్లేదు, జస్ట్ ఇట్లా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ టర్న్ అయితే ఈశాన్యం చూస్తుంది. మన బిల్డింగ్ ఎప్పుడైతే ఈశాన్యం చూస్తుందో దీనిని విదిక్కు అంటాం, దిక్కుకు లేనట్టే. అర్థమైందా పాయింట్?
విదిక్కు అంటే ఏంటంటే ఇప్పుడు తెలుస్తుంది.
ఎస్. ఇప్పుడు సింపుల్గా నేను ఎక్కడ చూస్తున్నానంటే కరెక్ట్గా సూర్యుడి వైపు చూస్తున్నాను. ఇది ఆగ్నేయం, ఇట్లా చూస్తే ఆగ్నేయం, ఇట్లా చూస్తే ఈశాన్యం. అయితే నా యొక్క ప్లాట్ కరెక్ట్గా సూర్యుడి వైపు ఉంటే, కరెక్ట్ నైంటీ డిగ్రీస్ కాంపాస్లో చూసి ఉంటే దీన్ని మనం కరెక్ట్గా నైంటీ డిగ్రీస్లో దిక్కుకున్నట్టు చెప్పగలుగుతాం. ఇట్లా కాకుండా జస్ట్ మనకి ఈశాన్యం వైపు total forty five degrees turn అయ్యి మనం కాంపాస్లో చూస్తే ఫార్టీ ఫైవ్ ఉందనుకోండి, దీన్ని విదిక్ అంటాం.
విధి
అదేవిధంగా one hundred and twenty five degrees ఇటువైపు టర్న్ అయిందనుకోండి, ఇది కూడా విదిక్కే అంటాం. చాలా సింపుల్ అన్నమాట.
ఈ విధంగా ఉంటుంది. సో ఈ దిక్కులు విదిక్కుల్లో మనకు చాలా చాలా important one hundred and thirty five degrees. So ఈ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఏదైతే టర్న్ అవుతుందో ఈ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ టర్నింగ్ చాలా డేంజర్ అనమాట. అసలు విదిక్కులకు ఇల్లే కట్టొద్దు అనేది శాస్త్రం, ఖచ్చితమైన శాస్త్రం.
ఇప్పుడు మీరు సందర్శించినటువంటి ఇప్పుడు హైదరాబాద్లో అలాంటివి చాలా ఉన్నాయి ఆ గురుగారు? చాలా తక్కువ కనిపించాయి.
హైదరాబాద్లో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే దిక్కులకు ఉంటాయి, మిగతా మొత్తం విదిక్కులకే. విదిక్కులకే అంటే ఆగ్నేయానికన్నా టర్న్ అవుతుంది, లేదంటే ఈశాన్యానికన్నా టర్న్ అవుతుంది.
అట్లా విదిక్కులో విదిక్కులో ఉండడం వల్ల ఏమైనా ఆరోగ్య పరిస్థితి ప్రభావం పడుతుందా?
జనరల్గా మనకు ఈశాన్యం వైపు తిరిగి ఉంటే కొంతవరకు బాగానే ఉంటుంది. ఆగ్నేయం వైపు తిరిగిన ఏ బిట్ అయినా సరే ఆ ఇంటి లోపల ఎప్పుడు కూడా ఏదో ఒక చిన్న కారణం కోసమైనా లేదంటే పెద్ద కారణం కోసమైనా ఇంటిలో ఎవరైనా ఒకరైనా వేడి వాతావరణంలో ఉంటారు, ఏదో చిన్న చిన్న గొడవల్లో ఉంటారు. కాబట్టి దిక్కుకే కట్టాలనేది శాస్త్రం. ఖచ్చితంగా తొంభై డిగ్రీలకు, లేదంటే ఉత్తరం అయితే జీరో డిగ్రీస్, పడమర అయితే టూ సెవెంటీ డిగ్రీస్, దక్షిణం అయితే వన్ ఎయిటీ డిగ్రీస్. సో ఇంకా మనం డెప్త్కి వెళ్తే ఈశాప్రాచి, ఆగ్నేయ ప్రాచి ఇవన్నీ ఉంటాయి. అవి మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం మాట్లాడుకుందాం. సో ఈరోజు మీరు అడిగిన ప్రశ్నకైతే ఇది క్లారిటీ అని నేను అనుకుంటున్నాను.
చూశారు కదా గురువుగారు చెప్పినటువంటి వాస్తుకు సంబంధించినటువంటి ఏ విధంగా వన్ థర్టీ డిగ్రీస్ అని పడమర, తూర్పు అన్నీ ఆ విధంగా చూసుకొని మనం ఇల్లు నిర్మాణం చేయాలి, విదిక్కులో ఉండకూడదు అని చెప్పారు. చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
Thank you.
మరో కార్యక్రమంలో మరికొన్ని విశేషాలతో ధర్మ వాస్తుకు సంబంధించిన ధర్మ సందేహాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.